ఏమైనా ఇంత దమ్ము లేదు. అగో అక్కడైతే చేతులు కూడా లేపుతలేరు అక్కడ మన సోదరులు. జై భీమ్. మనము సింహగర్జన ఇంత పెద్ద ఎత్తున చేసినాము. ఇక చిన్న మీటింగ్ మనది. ఇది మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పే మీటింగ్లో మీరు ఇంత తక్కువ అవాస్తవం చేస్తే ఎట్లా? జై భీమ్,
జై భీమ్,
అట్లా ఉండాలి, అది గర్జన.
జై మాలా, జై మాలా.
అసలు ఎక్కడ స్టార్ట్ చేయాలనో అర్థమైతలేదు, ఎందుకంటే ఏమేమి ఉన్నాయో అన్నీ చెప్పేసిండ్రు, చిన్నయ్య చెప్పేసిండ్రు, అందరూ కూడా స్పీకర్లు చాలా మంచిగా మాట్లాడిండ్రు. యాక్చువల్లీ నాకు కూడా చాలా పాయింట్ రాసుకున్నాను నేను. ఇక్కడ ప్రత్యేకంగా ఎవరైతే లోకల్ నాయకులు ఉన్నారో అందరూ చక్కగా మాట్లాడడం జరిగింది. కానీ ఒకటే ఒక అంశం మీ అందరికీ చెప్పేది ఏమంటే, మీరేదైతే చిత్తశుద్ధితోని ఎక్కువ మీరందరూ నాకు చెప్తున్నారు వివేక్ గారు చేసినారు, వివేక్ గారు చేసినారు, నేను ఏం చేయలేదు. యాక్చువల్లీ నేను ఏం చేసినానంటే, ఇంతకుముందు మలేషియం అడ్వకేట్ పీపీ గారు చెప్పినట్టు నేను చాలా సంవత్సరాల నుంచి మా నాయకులందరూ, మన చిన్నయ్య గారు ఉన్నాడు కదా, మాల మహానాడు, జాతీయ మాల మహానాడు చైర్ యువకుడు, చాలా అసోసియేషన్స్ ఉన్నాయి మనకు, మన ఎస్సీ అసోసియేషన్స్ ఉన్నాయి. నేను అన్ని చోట్ల కూడా ఇదే చెప్తున్నాను, మీరందరు ఐక్యంగా ఉండండి, నేను ముందుకు వస్తా. ఏమయ్యా అప్పుడు కూడా చెప్పినా లేదా నీకు? కోర్టులో కూడా నేను అదే విషయం చెప్పడం జరిగింది చాలాసార్లు. నిజంగా చెప్పాలంటే చిన్నయ్య వాళ్ళందరూ కూడా మంచిగా పనిచేసిండ్రు. ఎక్కడ కూడా అవసరం ఉన్నప్పుడు ఢిల్లీకి పోవడము, ఒక బృందంని తీసుకుపోవడం, చాలా కష్టపడిండ్రు. కానీ వాళ్ళ కష్టంలో ఆ ఒక్క కష్టం ఒకటి సరిగా కాలేదు. ఏంటిది అది? అందరు కూడా ఒక ప్లాట్ఫామ్ మీద వచ్చి మనం కొట్లాడినప్పుడు భరోసా ఎట్లా రావాలి ప్రజలకు? మన ప్రజలకు భరోసా రావాలంటే అందరం కూడా ఐక్యంగా ఉన్నాము. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పిన, నేను ముందుకు వచ్చిన తర్వాత నా వెనుక ఎవరు లేకుంటే మరి నా నా పరిస్థితి ఏమవుతుంది మీరు అందరు కూడా అర్థం చేసుకోవాలి. నేను అందు గురించి చాలా సమయంలో వీళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద రావాలి, మనం మీటింగ్ చేసుకోవాలి అని చెప్పి చాలా ప్రయత్నం చేయడం జరిగింది. కానీ విఫలం అయింది. కానీ సుప్రీంకోర్టు డిసిషన్ తర్వాత అందరు కళ్ళు ఇప్పిండ్రు, అందరు అనుకున్నారు అరే లేదు మనం రావాలి ఒక తాటిపైకి, మనం అందరం కలిసి కొట్లాడాలని చెప్పి ఒక ఆలోచన రావడం జరిగింది. కానీ ఇప్పుడే చాలామంది చెప్పినట్టు ఆ రోజు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మన నాయకులందరినీ కూడా కలిసి మాట్లాడిన తర్వాత నేను పోయి ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. కానీ అన్ని చోట్ల కూడా అన్ని పొలిటికల్ పార్టీస్లో అందరు కూడా ఇదే ఒక ఇంప్రెషన్ క్రియేట్ చే చేయడం జరిగింది. మాలలు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు, వీళ్ళను మనం కేర్ చేసేది అవసరం లేదని చెప్పి మనకు ఏదైతే ఆత్మ గౌరవం, మన గౌరవం దల్గాలో మన మాలలకు ఆ గౌరవం ద తగ్గట్లేదు. అందుగురించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అప్పుడు, లేదు ఏది ఏమైనా కానీ మన మాలలకు ఏదైతే సెల్ఫ్ రెస్పెక్ట్ రావాలో దాన్ని తీసుకురావాలని చెప్పి నేను బయటికి రావడం జరిగింది. నాకు చాలా విమర్శించారు, అరే ఏంది వివేక్ వస్తున్నాడు బయటికి, చాలామంది నా మీద ఒత్తిడి కూడా తీసుకొచ్చారు, నువ్వు పక్కకు జరుగు సార్, నువ్వు మాల లీడర్ కాకు, నువ్వు నువ్వు ప్రజల కోసం కొట్లాడాలని చెప్పి చాలామంది నా మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కానీ నాకు ఎప్పుడు కూడా ఇదే ఆలోచన, అరే మన మాలలకు ఏదైతే రెస్పెక్ట్ తగ్గాలో ఆ రెస్పెక్ట్ తగ్గట్లేదు. ఎందుకంటే రెస్పెక్ట్ వచ్చిన తర్వాత మనం ఏ విషయమైనా కానీ మనం కొట్లాడవచ్చు, అవునా కదా? అయితే నేను ఇదే ఒక్కటే అంశం పైన బయటికి రావడము, వాళ్ళకి కూడా అందరికీ చాలా చోట్ల కూడా నన్ను సస్పెండ్ చేయమని చెప్పి పార్టీలో పిలవడము, మా మన పార్టీలో కాంగ్రెస్ పార్టీలో నేనున్నా, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా, నేను ఎక్కడ కూడా పార్టీ వ్యతిరేకంగా వెళ్ళలేదు. కేవలము మన హక్కులు, మన మాలల హక్కులకు కాపాడటానికి మనం కొట్లాడాలి, తప్పేమున్నది? మన హక్కుల కోసం మనం కొట్లాడాలి, చట్ట ప్రకారంగా మనం కొట్లాడాలి. అదే ఇప్పుడే మన రెజల్యూషన్ కూడా ఏదైతే పాస్ చేసినారో అప్పుడు అందరూ కూడా ఇదే అన్నారు, మనము పాపులేషన్ వైజ్ రిజర్వేషన్ చేయాలి, రిజర్వేషన్స్ పెంచాలి. మన డిమాండ్ కూడా అదే ఉంది, మీరు పాపులేషన్ వైజ్ రిజర్వేషన్స్ పెంచాలి. ఇప్పుడే ఇంకొక సోదరుడు కూడా చెప్పినాడు, హర్యానాలో ఇరవై శాతం రిజర్వేషన్ చేసినారు, తమిళనాడులో మూడు శాతం ఎక్కువ రిజర్వేషన్ పెంచినారు. మనకు కూడా రిజర్వేషన్ పెంచితే ఈ గొడవనే ఉండదు. కానీ ఒక విషయం అయితే ఉన్నదయ్యా, బాబాసాహెబ్ అంబెడ్కర్ గారు మన కాన్స్టిట్యూషన్లోనే రాసిండ్రు. ఏమని రాసిందంటే ఈ ఎస్సీ కులాలు ఇవన్నీ కూడా విభజిస్తే ఈ రిజర్వేషన్స్ కూడా పోయే ప్రమాదం ఉన్నదని చెప్పి బాబాసాహెబ్ అంబెడ్కర్ గారు కాన్స్టిట్యూషన్లోనే రాయడం జరిగింది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఇదే చెప్తుంది. ఏమని చెప్తుంది అంటే ఈ కొంచెం అందరికీ కూడా న్యాయం కావాలంటే ఈ హోమోజినస్ గ్రూప్ పెట్టాలి. ఈ హోమోజినస్ గ్రూప్ ఉన్నప్పుడే దళితులు వాళ్ళ హక్కుల కోసం కొట్టాడుకోవచ్చు. లేకుంటే విభజించి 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 ఎస్సీల హక్కులన్నీ కూడా కోల్పోతాయని చెప్పి అప్పుడే ఆ రోజులలో నైన్టీన్ ఫిఫ్టీలో బాబాసాహెబ్ అంబెడ్కర్ గారు కాన్స్టిట్యూషన్లో రాయడం జరిగింది. ఇప్పుడు కూడా మనం ఇదే చెప్తున్నాము, మనమందరం కూడా కలిసి మనము మనం సాధించుకోవాలి. ఇన్ని బ్యాక్లాగ్లు ఉన్నాయి, సరైన పొజిషన్స్ లేవు, ఆర్థికంగా మనం ముందుకు వెళ్ళాలి. ఎక్కడ కూడా ఈ హక్కుల గురించి ఎవరు కొట్లాడతలేరు, చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ కేవలము విభజించి మన దళితులకు ఎట్లా వీక్ చేయాలని చెప్పి ఈ ప్రయత్నాలు అన్నీ కూడా జరు జరుగుతున్నాయి. చాలా మంచి విషయం చెప్పినాడు సర్వయ్య గారు, చిన్నయ్య గారు. నిజంగానే ఎవరన్నా సుప్రీంకోర్టు డిస్ జడ్జిమెంట్ చదివితే ఆ జడ్జిమెంట్లో ఏదైతే కుల వివక్ష మూడు వేల సంవత్సరాల నుంచి కుల వివక్ష జరుగుతుందో దాని గురించి ఎక్కడొక్క అంశం లేదయ్యా ఆ జడ్జిమెంట్లో. కేవలం ఆ జడ్జిమెంట్లో నైంటీ పర్సెంట్ ఏముందంటే, నేను చదువుతుంటే ఇంకా ఎక్కువ కోపం వస్తుంది నాకు. ఎందుకంటే దాంట్లో కేవలము ఎట్లా దళితులను కించపరచాలి, ఎఫిషియన్సీ లేదు దళితులకు, ఈ రిజర్వేషన్స్ ఎట్లా తీసేసేయాలి, ఎట్లా ఈక్వాలిటీ ఉండాలి. అరే మూడు వేల సంవత్సరాలు కుల వివక్ష చేసి గ్రామాలలో దూరంగా పెట్టి దళితులకు నువ్వు కాంపీట్ చేయమంటే ఎట్లయితుంది? నిజంగా ఆలోచించే విషయం ఉన్నది. అందరూ కూడా ఎక్కడైతే దళితులు ఉన్నారో మంచిగా పనిచేస్తున్నారు. కానీ ఆ జడ్జిమెంట్లో ఏదైతే చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు రాశారో కేవలం దళితుల మీద ఏదైతే వివక్ష ఉందో, వారి కోపం ఏదైతే ఉందో దళితుల మీద, ఆ జడ్జిమెంట్లో మనం మంచిగా స్పష్టంగా చదవచ్చు. దాంట్లో ఇంకో విషయం అంటాడు, ఎంపెరికల్ డేటా. ఎంపెరికల్ డేటాతో, ఎందుకంటే ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో అందరూ, లేదు వీళ్ళు వ్యతిరేకంగా చేస్తున్నారు, కేటగరైజేషన్ వ్యతిరేకంగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఏదైతే చెప్తున్నారో నిజంగా జడ్జిమెంట్ చదివితే జడ్జిమెంట్లో ఏముందంటే డేటా కలెక్ట్ చేయండి, సెంట్రల్ గవర్నమెంట్ సెన్సస్ తీసుకురండి, ఎంత ఉన్నది, ఎంత ప్రొపోర్షన్గా రిజర్వేషన్స్ పెంచాలి, ఇతర రాష్ట్రాలలో పెంచుతున్నారు, మన రాష్ట్రంలో కూడా పెంచేది అవసరం ఉన్నది, ఎంతమందికి కొలువులు వచ్చినాయి, ఎంతమందికి కొలువు రాలేదో, ఇక్కడ కేటగరైజేషను పాపులేషన్ వైజ్ చేయమని ఎక్కడ లేదు దీంట్లో. దీంట్లో కేవలము ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయో, ఎవరికి ఉద్యోగాలు రాలేదో వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వమని చెప్పినారు. మేము అదే మా డిమాండ్ కూడా, ఎక్కువ రిజర్వేషన్స్ చేసినప్పుడు ఎవరికైతే రాలేదో వారికి కూడా అవకాశం కల్పించే మార్గం ఉంది దీంట్లో. కానీ కేవలము దళితులందరినీ కూడా విభజించాలని చెప్పి వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడే చాలా చక్కగా ఏదైతే చెప్పినారో అమిత్ షా గారేమో అంబేద్కర్ పైన ఆయన మాట్లాడుతూ ఎంత క్యాజువల్గా, నిజంగానే ఆయనకు దళితులు ఏందో ఆయనకు అర్థం కాదు, ఇదే ఫ్యాషన్ అయిపోయింది అంటున్నాడు. అంటే ఏమన్నమాట, దళిత్ అంబేద్కర్ చెప్పడము ఒక ఫ్యాషనా? ఇదా అంబేద్కర్ గారి పైన నువ్వు ఏదైతే విషం జల్లినావో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిజంగానే అంబే అంబేద్కర్ గారు ఈ దేశానికి, ఈ ప్రపంచంలోనే అందరు అందరికన్నా ఎక్కువ విగ్రహాలు ఉన్నాయంటే అంబేద్కర్ గారు ఎందుకున్నాయి? వారు ప్రజల కోసం కొట్లాడారు, బీద ప్రజల కోసం కొట్లాడినారు. ఆ హిందూ సివిల్ కోడ్ మీరు దళితులకే కాదు, దళితుల హక్కుల కోసం కొట్లాడిండు, దళితులను కాపాడిండు కాన్స్టిట్యూషన్లో. దాంతోపాటు వారు కూడా మహిళల కోసము, కార్మికుల కోసము, అందరూ ఎవరైతే బాగా నష్టపోయినారో వీళ్ళందరినీ కూడా కాపాడటానికి అంబెడ్కర్ గారు కాన్స్టిట్యూషన్లో ఏదో ఒక ప్రొవిజన్ పెట్టడం జరిగింది. వారు వారిని కించపరచడం అంత ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంబెడ్కర్ గారి మీద ఏదో ఒక నిందనాలు వేయడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఇదే చెప్తున్నాము అందరు మాల సోదరులకు అందరికీ కూడా, మనము ఈ రాష్ట్రంలో సెకండ్ లార్జెస్ట్ కాస్ట్ అన్నమాట. మనము మనది సత్తా చూపించుకునే అవసరం ఉంది. మీరందరూ కూడా చూపించిండ్రు. ఫస్ట్ డిసెంబర్ నాడు ఏంటి మాలలో ఎంత సంఖ్య ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మన మన క్రమశిక్షణ ఏదైతే మన మాలలో ఉందో ఆ రోజు ఆ మీటింగ్లో మనం చూపించినాము. రెండు గంటల నుంచి ఏడు గంటల వరకు ఇంత లక్షలాది మంది ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా మీరందరూ ఆ మీటింగ్ని విజయవంతం చేసినారంటే మీ అందరికీ కూడా సల్యూట్ కొట్టే అవసరం ఉన్నది. ఎందుకంటే ఇంత పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా అందరూ కుర్చీలు తీసుకొని పైకి ప్రొటెక్ట్ చేసుకున్నారు. కానీ మీటింగ్లో నుంచి ఎవరొక్కరు కూడా బయటికి వెళ్ళలేదు. ఎంతమంది మీటింగ్లో ఉన్నారో అంతమంది బయట ఉన్నారు. అంటే వాళ్ళ ఒక కమిట్మెంట్తోని మా అచ్చంపేట ఎమ్మెల్యే వంశీ గారు ఆయన వచ్చినారు, కానీ అక్కడ ట్యాంక్ బండ్ దగ్గరనే వారు ఆగడం జరిగింది. ఎందుకంటే అంత రష్ ఉంది, వెహికల్స్ అన్నీ కూడా పోవడానికి కష్టమైంది. అయితే అందరూ మాలలు మన సత్తా ఏముందో, ఏంటిది మన సత్తా అని చెప్పి ఆ రోజు మనం చూపించుకోవడం జరిగింది. అందరికీ కూడా ఒక స్ట్రాంగ్ మెసేజ్ పోయింది, అరే మనం మాలలతో పెట్టుకోవద్దు, మనం కూడా వాళ్ళకి కూడా మనం గౌరవం ఇవ్వాలని చెప్పి అందరు కూడా చర్చించుకుంటున్నారు. ఇప్పుడే వెంకటేశ్వర్లు చెప్పినట్టు చాలామంది కూడా నాకు కూడా అదే ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సార్ ఇంత మంచి మీటింగ్ చేసుకున్నారు, ఇదొక అంటే ఒక్క కులం ఒక్క కులంకి చెందిన ఇంత పెద్ద మీటింగు భారతదేశంలోనే ఎక్కడ కాలేదు మనం. దానికి నిజంగా క్రెడిట్ పోవాలంటే మీ అందరికీ ఆ క్రెడిట్కి పోవాలి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు బైన్సా నుంచి ఇతర గ్రామాల నుంచి రమేష్ గారు అందరు కూడా చెప్పినారు, సార్ మేము మా సొంత పైసలు పెట్టుకొని మేము రావడం జరిగిందండి. అంటే ఎక్కడ ఎవరు కూడా ఈ మీటింగు ఎట్లా సక్సెస్ చేయాలి, ఎట్లా మనము ఈ మీటింగ్లో మన సత్తా చూపించుకోవాలని చెప్పి అందరు కూడా ఒక కమిట్మెంట్తోని మీరు అందరు కూడా రావడం జరిగింది. నిజంగానే మనము ఏదైతే ఆలోచించుకున్నామో మన కులంని మనం కాపాడుకునే అవసరం ఉన్నది, మన కులంని మనకు అన్యాయం జరిగితే మనం దాన్ని వ్యతిరేకంగా కొట్లాడేది అవసరం ఉన్నదా లేదా? మనం మనం అందరం ఐక్యంగా ఉన్నప్పుడే మనం కొట్లాడవచ్చు. నాకు నేను నేను కూడా చాలాసార్లు నేను మొన్న మీటింగ్లు అయిన తర్వాత కూడా నేను ఒక పెద్ద నాయకుని దగ్గర వెళ్ళినప్పుడు కూడా వారికి అదే చెప్పినాను, మీరు సరిగా జడ్జిమెంట్ చదవలేదు, ఎంపెరికల్ డేటా అంటే పాపులేషన్ అని అనుకుంటున్నారు, అంటే అన్ని తప్పుడు ఏదైతే ప్రచారం జరుగుతుందో రాజకీయ నాయకులందరూ కూడా ఈ తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు నమ్ముతున్నారు. అయితే దాన్ని వ్యతిరేకంగా వ్యతిరేకంగా కరెక్ట్గా ఏమున్నది చెప్పే అవసరం ఉన్నది. నేను అందు గురించి సార్ సర్వయ్య గారికి చెప్పినాను, ఈ సుప్రీంకోర్టు డిసిషన్ గురించి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టేది అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు డిసిషన్లో నిజంగా సరిగా చదివితే ఇట్లా ఫ్యూచర్లో మళ్ళీ రిజర్వేషన్స్ ఎట్లా తీసేయాలని చెప్పి ఈ ఆలోచన ఉంది ఈ డిసిషన్లో. ఈ డిసిషన్లో మనము అందరం కూడా అందరు దళితులు ఒక్కటై మనం దీన్ని వ్యతిరేకించకుంటే మనకు ఫ్యూచర్లో మనకే గండం పెట్టేటట్టు వీళ్ళు కనబడుతున్నది. నిజంగానే ఏదన్నా యాక్షన్ తీసుకోవాలనుకుంటే ఏదైతే జడ్జిమెంట్లో దళితుల వ్యతిరేకంగా ఈ అన్ని అంశాలు రాస్తున్నారో దాని వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. నిజంగానే సుప్రీంకోర్టుకి ఆ అధికారం లేదు, ఇష్టం వచ్చినట్టు రాసిన రాయటము వాళ్ళకి అధికారం లేదు. అక్కడ నిజంగా రాయాలంటే దళితుల మీద ఎట్లా కుల వివక్ష జరిగింది, ఈ మూడు వేల సంవత్సరాలు దళితులకు ఎట్లా కాపాడాలి, ఎట్లా వీళ్ళని పైకి తీసుకురావాలి, ఎవరైతే వెనుకబడి ఉన్నారో దళితులలో వాళ్ళకి ఇంకెక్కువ ఫెసిలిటీస్ ఇచ్చి వీళ్ళని కూడా కాంపీట్ చేసి వీళ్ళకు కూడా ఉద్యోగాలు కల్పించేటట్టు చేసే బాధ్యత ప్రభుత్వాన్ని, సుప్రీంకోర్టుది, అందరిపైన ఉంది. కానీ వారు ఏదైతే జడ్జిమెంట్లో మా దళితుల వ్యతిరేకంగా వారు అంశాలు వాడినారో దాన్ని మనం తీవ్రంగా ఖండించాలి, వ్యతిరేకంగా చేయాలి. పొలిటికల్ పార్టీస్ మీద కూడా మనము ప్రెషర్ తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రెషర్ తీసుకొచ్చినప్పుడే వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఏది కరెక్టో ఏది రాంగో. సుప్రీంకోర్టు అంత సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చినప్పుడు ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వంలో అధికారం ఉంది, ఏది కరెక్ట్ చేయాలో ఏది కరెక్ట్ చేయదో కేంద్ర ప్రభుత్వంకి అధికారం ఉంది. కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే అవసరం ఉన్నది. ఎందుకంటే అమిత్ షా గారు ఏదైతే పాటలు పాడుతున్నాడో అదే పాటలు అందరూ కూడా పాడుతున్నారు. దాన్ని వ్యతిరేకంగా మనము డెఫినెట్లీ మనం అందరం కూడా కొట్లాడాలి. మీరందరూ కూడా ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు, అభినందనలు చెప్తూ మీ అందరికీ కూడా ఒక మంచి కార్యాచరణ మేమందరం కూడా ఇప్పుడే భాస్కర్ చెప్పినాడు, మీరందరూ కూడా చర్చించండి ఈ మీటింగ్ తర్వాత ఏం చేస్తే నెక్స్ట్ బాగుంటుంది. మేము ఇవాళ ఇప్పుడు నిజామాబాద్ పోతున్నాము, అక్కడ కూడా మాట్లాడతాము. అన్ని డిస్ట్రిక్ట్లలో అన్ని చోట్ల వెళ్ళి ఈ ఒక్క మీటింగ్ సక్సెస్ చేసిన తర్వాత మళ్ళా ముసుగేసుకొని ఇంట్లో కూర్చుంటే నడుస్తుందా? నడుస్తుందా? ఏమయ్యా ఇంకా ఎవడు చేతులు నడుస్తుందా? నడవది. అయితే దానికి మీరందరు కూడా అలర్ట్ ఉండాలి. మనమందరం ఏదైతే యూనిటీ మొన్న చూపించినామో ఈ యూనిటీ ప్రకారంగా వెళ్ళాలి. పోయినప్పుడు మనకు ఏదైతే మనకు రెస్పెక్ట్ అందరు పొలిటికల్ పార్టీస్ ఇవ్వాలో ఆ రెస్పెక్ట్ వస్తుంది. మన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ గురించి అందరు కూడా దాని గురించి ఆలోచించుకొని మన డిమాండ్స్ అన్ని కూడా పూర్తిగా చేస్తారు. ఇంకొక విషయం, చాలామంది అంటున్నారు మనకి ఈ వన్ మ్యాన్ కమిషన్ వచ్చినప్పుడు అందరూ పది మంది కలిసి ఒక అప్లికేషన్ రాయకండి, అందరూ ఇండివిజువల్ అప్లికేషన్ రాయండి. మీరు అందరు కలిసి రాస్తున్నారని చెప్పి మాలల తరఫు నుంచి చాలా తక్కువ అప్లికేషన్స్ పోయినాయని చెప్పి అందరు అనుకుంటున్నారు. అయితే మీరు అందరు కూడా ఇండిపెండెంట్లీ చేయండి, ఎందుకంటే ఈ సెన్సెస్ ప్రకారంగానే నిర్ణయాలు తీసుకుంటారు. చాలామంది చాలా సార్లు చూసినాను, మీరు మాలాలు అని చెప్పుకోనికే ఇంతకుముందు మాలాలు అందరు కూడా ముందుకు రాకపోతుండే, వస్తుండేనాయా? నేను ఎన్ని చోట్ల తిరిగినప్పుడు కూడా ఎవ్వరు కూడా వచ్చి సార్ నేను మాల కులంని, నేను మీ వాడిని అని చెప్పి ఎవరు కలవకపోతుండే. కానీ ఇప్పుడు అందరు వస్తున్నారు ముందుకి, అందరు వచ్చి కలుస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకు మాకు కూడా మేము అందరం పొలిటికల్ నాయకులం. పొలిటికల్ నాయకులకి ఏం కావాలి? ప్రజలు ఉండాలి మాతోని, అవునా కాదా? మీరు ఉంటేనే మనం ఏదైనా చేయొచ్చు, మీరు లేకుంటే మేమేం చేస్తామయ్యా? ఏమైనా చేయవచ్చా? నిజంగా చెప్పండి. అయితే అది ఎప్పుడు కూడా నాయకుల మీద వేయకండి, తోయకండి. మీ బాధ్యత ఇది, మా బాధ్యత, ఇది మా కోసం కొట్లాడాలి మా నాయకులు అని చెప్పి మీరు కూడా మా మీద ఒత్తిడి చేసినప్పుడు ఇప్పుడే సర్వయ్య గారు చెప్పిన అందరు ఎమ్మెల్యేస్ కూడా వస్తారు, వాళ్ళు కూడా వచ్చి అరే మనం అందరం కూడా, ఎందుకంటే నాగరాజు గారు కూడా మేము ఫస్ట్ మీటింగ్లో అయినప్పుడు పాపం వారు ముందుకు వచ్చారు. నాగరాజు గారు వచ్చి చలో అన్న పోదాం, మనం అన్ని చోట్ల పోదాం, తిరుగుదాం, అన్ని డిస్ట్రిక్ట్స్ కూడా తిరిగినప్పుడు చాలా మంచి స్పందన వచ్చింది అందరి నాయకులతో, అక్కడ మన మాల కుల కులస్తులతోని అందరు కూడా ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత నిజంగానే ఈ మూడు నెలలు ఏదైతే తిరిగినామో అన్ని చోట్ల, ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్స్ తిరిగిన తర్వాత సిటీలో కూడా తిరిగినప్పుడు చాలా మంచి స్పందన ఉండే అక్కడ. అందరు అందరు కూడా అనుకున్నారు, అరే ఇంతమంది ఉన్నారా, ఇన్ని బస్తీలు ఉన్నాయా? కొందరు ఎమ్మెల్యేస్ కూడా నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, సార్ చాలా బస్తీలు ఉన్నాయి ఇక్కడ, మాల బస్తీలు, మేమందరం కూడా వస్తాము, ఈ మీటింగ్ని విజయవంతం చేస్తామని చెప్పి పెద్ద సంఖ్యలో అందరు కూడా రావడం జరిగింది. మీరు అందరికీ ఒక భరోసా, ఒక ధైర్యం కలిగి ఇప్పిస్తున్నాను. ఎక్కడ ఏమున్నా కానీ అందరం కలిసి పోరాడదాము, అందరం కలిసి ఉందాము అందరితో. ఎందుకంటే నేను ఎప్పుడూ ఒక్కరిని నిర్ణయం తీసుకొని నేను ఎప్పుడు కూడా నేను సర్వయ్య గారికి ఇప్పుడే వారికి సజెస్ట్ చేస్తున్నా, ఒక జేఏసీ ఫామ్ చేయండి. ఒక జేఏసీ ఫామ్ చేసి చర్చించి మన గురించి ఏమేమి డిమాండ్ చేయాలి, మనము రాష్ట్ర ప్రభుత్వం మన ఆఫీసర్లను ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మన ఆఫీసర్లను కూడా మంచి పోస్టింగ్స్ కల్పించాలి, ఇవన్నీ కూడా చూసుకునే అవసరం ఉన్నది. డెఫినెట్లీ మేమందరం కూడా కలిసి మీకోసం కొట్లాడతామని చెప్పి మీ అందరికీ భరోసా ఇస్తూ, మనమందరం ఎట్లయితే క్రమశిక్షణతోని, అందరు కూడా ఆశ్చర్యపడిపోతున్నారు, ఇంత క్రమశిక్షణతోని మీరు ఎట్లా మీటింగ్ కండక్ట్ చేస్తున్నారని చెప్పి. సో మీరు అదే క్రమశిక్షణతోని మనం ఈ పోరాటం కొనసాగించాలి. మీరందరు కూడా ముందుంటే డెఫినెట్లీ మేమందరం కూడా మీతో ఉంటామని చెప్పి మీకు మళ్ళొకసారి భరోసా ఇస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై మాలా.
మన.